కోటి ఇచ్చి అయినా కోమటితో స్నేహం చేయమన్నారు పెద్దలు. ఎందుకో తెలుసా? ఓ చిన్న కథ ఉంది దానికి. ఒక మార్వాడి దగ్గర ఒక కోమటి ఒక నుయ్యి కొన్నాడు. మార్వాడి తాను చాలా తెలివిగా నూతిని మాత్రమే అమ్మాననుకుని సంబరపడ్డాడు. రెండు రోజులు పోయిన తర్వాత మార్వాడి కోమటి దగ్గరకు వెళ్ళి, నేను నీకు నూతిని మాత్రమే అమ్మాను, నూతిలో నీళ్లు అమ్మలేదు, నీరు వాడుకుంటే నాకు డబ్బులు కట్టాలి అన్నాడు. దానికి ఆ కోమటి, నేను మీకు అదే చెప్దాం అనుకుంటున్నాను, మీరు నూతిని నాకు అమ్మేశారు కానీ దానిలో నీళ్ళు ఇంకా ఖాళీ చేయలేదు. సాధ్యమైనంత త్వరగా ఆ నీళ్లు ఖాళీ చేసి నుయ్యి అప్పచెప్పండి, లేదా మీ నీళ్లు మా నూతిలో ఉంచుకున్నందుకు అద్దె కట్టండి అన్నాడు. దాంతో అంతవరకు తానే తెలివైన వాడిని అనుకున్న మార్వాడికి మూర్ఛ వచ్చినంత పనైంది. ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ కోమటి వాళ్ళతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని అర్థమైంది.